రేపు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మల్కాజ్గిరికి రానున్న నేపథ్యంలో మల్కాజ్గిరి బీజేపీ పార్టీ ఎంపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ ఆనంద్ బాగ్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా రేపు ప్రధాని మోడీ మిర్జాలగూడ చౌరస్తా నుండి ఆనంద్ బాగ్ వరకు రోడ్ షో నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి ప్రజలు పెద్ద ఎత్తున రావాలని ఈ సందర్భంగా ఈటెల రాజేందర్ ప్రజలకు పిలుపునిచ్చారు. ఎన్నికల్లో బీజేపీ పార్టీదే విజయమని కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకు కూడా తెలుసని, కనీసం ఆ విజయం కోసం కొట్లాడలేని దీన స్థితిలో ఆ పార్టీలు ఉన్నట్లు తెలిపారు. రేపటి కార్యక్రమం ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నట్లు తెలిపారు.
స్థాయిలో అంతమైపోయినాయి. మళ్ళీ వేరే వాళ్ళ కొట్టేస్తే మళ్ళీ అవి వచ్చే ఆస్కారం ఉంది. ఇవాళ మా షాపులలో మెటల్ డిటెక్టర్లు లేవు, హైదరాబాద్లో మెటల్ డిటెక్టర్లు లేవు. ఇవాళ బయటికి వెళ్ళే మనిషి సురక్షితంగా మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చే వాతావరణం ఉంది. అంతకుముందు కొడుకును బయటికి పంపించినప్పుడు తల్లి, భర్త బయటికి పోయేటప్పుడు భార్య అడిగేది, క్షేమంగా రావాయా, జాగ్రత్త రావా అని చెప్పేది. ఇవాళ అలాంటి జాగ్రత్తలు లేవు. ఒక్కొక్కరు ఒక్కొక్క పారామీటర్, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా అనేక మంది ప్రధానమంత్రులను చూసినాం మేము, పార్టీలను, ప్రభుత్వాలను చూసినాం మేము. ఎవరు మాట్లాడినా రోడ్ల గురించో, ఎకానమీ గురించో, ఐదు వందల ఏళ్ళనాడు కోల్పోయినటువంటి భారత ప్రజల ఆరాధ్య దైవం ఇవాళ రామాలయాన్ని మళ్ళీ నిర్మాణం చేసి జాతికి అంకితం చేసిన తీరు ఇవాళ ప్రతి ఇంట్లో దాని దాని రిఫ్లెక్షన్స్ ఉన్నాయి. ఇంకా పెద్ద నాయకులు, చాలా పెద్ద పెద్ద వాళ్ళు మొన్నదా కాంగ్రెస్ పార్టీ గెలవాలని చెప్పి కోరుకునే వాళ్ళు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఏమోనా మొన్నటి వరకైతే మేనేజ్ చేయగలిగాం మేము, ఈసారి మేనేజ్ చేయలేకపోతున్నాం. మా ఇళ్ళల్లో ఉన్న మహిళలు కూడా మోడీ గారికే ఓటేస్తా అంటాను, ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను, నేను డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్నా ఫస్ట్ టైం చూస్తున్నాను అనేటువంటి మాట అంటే తార్కాణం తార్కాణం అది. ఒకే దేశం ఒకే చట్టం ఉండాల్సిన ఈ ఈ దేశంలో డెబ్బై ఐదు సంవత్సరాల కాలం పాటు ఒక దేశం రెండు చట్టాల అమలు. ఇవాళ జమ్మూ అండ్ కాశ్మీర్లో బుల్లెట్ల గాయాలతో రక్తం చిందని రోజు లేకుండే, లాల్ చౌక్లో జెండా ఎత్తాలంటే భారతమాత ముద్దు బిడ్డలుగా ప్రాణత్యాగం చేయాల్సిందే. కానీ ఇవాళ లాల్ చౌక్ కాదు, చివరికి పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉన్న ప్రజలు కూడా మేము కూడా భారత్లో భాగమైతే బాగుందనేటువంటి స్థాయికి వచ్చింది.
ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో భాషలు వేరైనా, ప్రాంతాలు వేరైనా, సంస్కృతులు వేరైనా, సాంప్రదాయాలు వేరైనా అన్ని ప్రాంతాల పైన మామోడి అని చెప్పి అక్కడ చేసుకున్న ఏకైక సందర్భం కూడా ఇదే. అది జమ్మూ అండ్ కాశ్మీర్ కావచ్చు, అది కన్యాకుమారి కావచ్చు, అది అరుణాచల్ ప్రదేశ్ కావచ్చు, గుజరాత్లో కచ్ కావచ్చు, అన్ని వర్గాల ప్రజలు ఫస్ట్ టైం చూస్తూ ఉన్నాం. కానీ ఇవాళ ఈ దేశం గర్వపడే బిడ్డ మోడీ అని చెప్పి భావిస్తూ ఉన్నారు. మోడీకి స్వార్థం లేదు. మోడీ గారి పది సంవత్సరాల పాలనలో స్కాములు లేవు. No T two G scam గల్లెగరేసుకున్న పద్ధతిలో కొనసాగుతూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా భారతమాత ముద్దు బిడ్డలుగా సేవలు అందిస్తూ ఉన్నారు. అక్కడ వాళ్ళు కూడా ఇవాళ భారతదేశం పేరు చెప్పుకుంటే గర్వపడే పరిస్థితి వచ్చింది. మోడీ గారి పేరు చెప్తే మరింత గర్వపడే పరిస్థితి వచ్చిందని చెప్పేసి ఒక మాట చెప్పాలంటే అభివృద్ధితో పాటుగా ఆత్మగౌరవ బావుట సమున్నతంగా ఎగిరింది మోడీ గారి నాయకత్వంలో.